ఐఎండీబీలో 7.5 రేటింగ్తో ప్రేక్షకులను ఆకట్టుకున్న మలయాళ సూపర్ నేచురల్ కామెడీ చిత్రం పాడక్కలమ్ ఇప్పుడు తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతోంది. ఒకరి శరీరంలోకి మరొకరు ప్రవేశించే ఆసక్తికరమైన కథాంశం ఇందులో ప్రధాన ఆకర్షణ. భిన్నమైన కథలే కాదు, వాటిని తెరపై మరింత భిన్నంగా ప్రజెంట్ చేయడంలోనూ మలయాళం ఫిల్మ్ మేకర్స్ ఎప్పుడూ ముందే ఉంటారు. అలా ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చిన సినిమాయే పాడక్కలమ్. అంటే యుద్ధభూమి అని అర్థం. జియోహాట్స్టార్ ఓటీటీలో మంగళవారం నుంచి స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమా ఎలా ఉందో చూడండి. Malayalam Movie పాడక్కలమ్ మే 8న థియేటర్లలో రిలీజ్ కాగా, నెల రోజుల తర్వాత ఓటీటీలోకి అడుగుపెట్టింది. ఈ పేరుకు అర్థం యుద్ధభూమి. ఓ కాలేజీనే యుద్ధభూమిగా మార్చేసి ఇద్దరు ప్రొఫెసర్లు, ఓ స్టూడెంట్ ఎలా ఓ వెరైటీ ఆటను ఎలా ఆడారన్నదే ఈ పాడక్కలమ్ మూవీ స్టోరీ. కేరళలోని ఓ ఇంజనీరింగ్ కాలేజీలో ఈ కథ జరుగుతుంది. కొన్ని వందల ఏళ్లనాటి ఓ పాచికల ఆట ద్వారా ఎదుటి వ్యక్తులను తన నియంత్రణలోకి తెచ్చుకునే ప్రొఫెసర్ రంజీత్. అతని ఆట కట్టించడానికి ప్రయత్నించే జితిన్, ఆ రంజీత్ ద్వారా తన హెడ్ఓడి పదవి కోల్పోయిన షాజీ అనే మరో ప్రొఫెసర్ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. పరకాయ ప్రవేశం అంటే ఒకరి శరీరంలోకి మరొకరు వెళ్లే కాన్సెప్ట్తో రూపొందిన సూపర్ నేచురల్ కామెడీ మూవీ ఇది. పాడక్కలమ్ మూవీ కాన్సెప్ట్ చాలా కొత్తగా ఉంటుంది. ఈ సినిమాను మను స్వరాజ్ తెరకెక్కించాడు. అయితే ఆ కాన్సెప్ట్ను స్క్రీన్పై ప్రజెంట్ చేసిన తీరే కాస్త గందరగోళంగా అనిపిస్తుంది. ఒకరి శరీరంలోకి మరొకరు వెళ్లిన ఓ స్టూడెంట్, ఇద్దరు ప్రొఫెసర్లు మళ్లీ ఎలా వెనక్కి రాగలిగారన్నదే ఈ మూవీ ప్రధాన స్టోరీ. దీనికి కామెడీ జోడించి డైరెక్టర్ స్వరాజ్ తెరకెక్కించాడు. అయితే థియేటర్లలో రిలీజైన తర్వాత మూవీకి మిక్స్డ్ రివ్యూలు వచ్చాయి. ప్రేక్షకులు మాత్రం ఐఎండీబీలో 7.5 రేటింగ్ ఇచ్చి తమకు సినిమా నచ్చిందని చెప్పకనే చెప్పారు. పాచికల ఆట, పరకాయ ప్రవేశం, ఆ ఆటను పూర్తి చేయడం. దీనిని ప్రేక్షకులకు అర్థమయ్యేలా చెప్పడంలో మాత్రం డైరెక్టర్ కాస్త తడబడ్డాడు. సినిమా మధ్యలో గందరగోళంగా అనిపిస్తుంది. అయితే ఓ భిన్నమైన కాన్సెప్ట్ చూసిన ఫీలింగ్ మాత్రం కలుగుతుంది. జియోహాట్స్టార్ ఓటీటీలో తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతున్న ఈ సినిమాను ఒకసారి చూడొచ్చు. భిన్నమైన కథాంశం, కామెడీతో పాడక్కలమ్ మంచి వినోదాన్ని అందిస్తుంది. జియోహాట్స్టార్లో చూడండి.